ఎందుకు బండి ఎందుకు దిగినావు? ఎందుకు బండి ఎందుకు దిగినావు?
నేను ఏక్కను నీ బండి.
ఎందుకు?
అనవసరం.
ఎందుకు ఎక్కువ?
నువ్వు మాట్లాడితే 24 గంటలు 3 రోజులు అయింది నా రూమ్కి వచ్చి. తల్లి ఎలా ఉందా, చచ్చిందా బతికిందా లేదు.
అలా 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 3 రోజులైందా?
శుభ్రంగా మింగేస్తున్నావు, వెళ్ళిపోతున్నావు, మాట్లాడితే ఫోన్లు, ఆ చలిగాల్లో కూర్చుంటావు, ముఖం అంతా ఉబ్బిపోయింది. ఇప్పుడు భోజనం చేయలేదు. నాకు సిరాగ్గా ఉందమ్మ, నువ్వంటే నాకు సిరాకు చేస్తుందమ్మా. నాకు చాలు, ఇంకా 5 నెలలు సావాసం చాలు. నేను వెనక తీసేసుకుంటున్నాను, కొడుకుగా నాకొద్దు.
కొడుకుగా నేను వద్దా నీకు?
నో.
నేనేమైనా తప్పు చేసినా?
నువ్వు తప్పు చేసావు.
ఒక్క తప్పు చూపి నేను చేసినా అని.
నువ్వు తప్పు చేసావు. ఎంత ఆంటీతో 24 గంటలు మాట్లాడుతున్నావు, అమ్మాయిలతో మాట్లాడుతున్నావు, ఎవరు ఫోన్ వస్తే వచ్చేస్తానమ్మా వచ్చేస్తానని వెళ్ళిపోతున్నావు, మళ్ళీ సాయంత్రం వరకు రావట్లేదు, మళ్ళీ వచ్చేస్తానని వెళ్ళిపోతున్నావు, మళ్ళీ రేపు పొద్దున వరకు రావట్లేదు. ఈ లోపల జ్వరం అగో పక్కోళ్ళు తీసుకెళ్ళారు, పక్కోళ్ళు తీసుకెళ్ళారు కదా.
ఎవరిని? నిన్ను నేను తీసుకోపోతే పక్కోళ్ళు తీసుకెళ్ళినరని పిత్రీలు చెప్తావా నువ్వు?
నాటకం నువ్వు తీసుకెళ్ళింది వేరు, నిన్న మళ్ళీ నన్ను తీసుకెళ్ళారు.
నిన్ను నేను ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నానో నాలా ఎవ్వరు చూసుకోరు ఈ ప్రపంచంలో, చెప్తున్నా చూడు.
నీలాగా నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు?
నన్ను వదులుకున్నావా చాలా బాధపడతావు.
మింగుతున్నావు, రోజు మింగెత్తున్నావు, వస్తున్నావు, మింగెత్తున్నావు, మింగుడికి చూస్తున్నావు, మింగుడికే చూస్తున్నావు నువ్వు.
నన్ను దూరం చేసుకున్నావా లైఫ్ లాంగ్ బాధపడతావు చూడు, చెప్తున్నా కనకమ్మ.
అలాగే అలాగే లైఫ్ లాంగ్ బాధపడతా, నువ్వేం శాపనార్థాలకు పెట్టుకో.
నేను ఎంత జాగ్రత్తగా చూసుకున్నా నువ్వు నన్ను ఎంత తిడుతున్నావు, ఎంత ఇది చేస్తున్నావు.
అలాగే నా కూతురు లేదా? నా కూతురు లేదా?
సరే పో మరి, అయితే ఆ మాట అన్నావుగా పో.
అస్సలు నా కూతురుంది, నువ్వు అక్కర్లేదు, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదండి. మళ్ళీ చిన్న తిరుపతి వెళ్ళి ఈ విడాకులు ఇచ్చేస్తున్నాను నేను. అదే ఇలా ఏమంటారు, విడాకులు కదా నేను అంటా, సారీ, ఏమంటారు దాన్ని, వాపసు ఇచ్చేస్తున్నాను.
ఇట్లా కూడా విడాకులు ఇస్తారా దీనికి కూడా? వాపోజ్ ఇచ్చేస్తున్నావు.
అవును
తీసుకోవడం ఇష్టమే నీకు కొడుగ్గా, మళ్ళీ ఇంట్లో నుంచి గంటడం నీ ఇష్టమే.
అవును, నాకు ఇష్టం లేదు ఇప్పుడు, నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు సాయిత్తు. నా ఇంటి చుట్టూ తిరగ, ఇంకా నా ఇంటికి రాకు. నేను ఇంకొక అబ్బాయిని పెంచుకుంటా, ఇంకొక అబ్బాయిని పెంచుకుంటా, అంతే.
ఇంకొక అబ్బాయిని పెంచుకుంటావు అంతేలే కనకం. నీతికి నిజాయితీకి ఈ రోజుల్లో లేదు కనకం.
అబ్బో అయ్యో, అలాగనే నన్ను పాడేసావు తల్లి, తల్లి కనకం అన్న అందరూ అందరూ నాకు ఇది చేసావు, అందరినీ నాకు ఇది చేసావు.
ఎంత నీతిగా ఎంత నిజాయితీగా నా ఎమ్మటి ఎంతమంది ఆంటీలు అమ్మాయిలు పడ్డా వాళ్ళని నేను కేర్ చేయకుండా, నాకెవ్వరు ఫోన్ చేసినా నీకు నేను చెప్పిన కనకం నాకు వీళ్ళు ఫోన్ చేశారు, వీళ్ళు ఫోన్, ఎంత నమ్మకంగా నీతో ఉంటే సీతానగరంలో ఇక్కడ కానీ నమ్మకంగా ఎవరు నాకు ఫోన్ చేసినా సారీ అండి, నాకు నా పెళ్ళాం తప్ప ఎవరు ఇష్టం లేరండి అని చెప్పుకుంటూ ఫ్రెండ్లీగా ఉండండి, నాతో ఫ్రెండ్షిప్ చేయండి అని నమ్మకంగా, మా అమ్మ లాంటిదండి కనకం, మా అమ్మ అండి, మా అమ్మని చూసుకోవాలి నేను.
అమ్మో ఏంటి నేను ఏమన్నా లవర్ నన్ను కేర్ చేయట్లేదా నువ్వు? చా అబ్బా అబ్బో అమ్మోయ్
మీ దగ్గరకు వస్తే మా అమ్మకు ఒకవేళ హార్ట్ అటాక్ వస్తే కింద పడిపోతుంది, ఆమెను చూసుకునే వాళ్ళు ఎవరు లేరు, మీరు ఒకవేళ కలిసేది ఉంటే కనకం ఇంటికి రండి అని నేను ఇంత స్వచ్ఛంగా నేను నీ దగ్గర ఇంత నమ్మకంగా ఉంటే నన్ను నువ్వు ఇంత దూరం చేస్తున్నావా?
చాలమ్మా, అయ్యి బాబోయ్, నువ్వు పైకి వెళ్ళిపోతాను అమ్మోయ్, చాలు చాలు చాలమ్మోయ్. అమ్మా ఆపు ఆపు ఆపు.
ఇంత నమ్మకంగా ఉన్న కొడుకుని,
నీ శరీరం అంతటికే దండమమ్మా, నీ శరీరం అంతటికే దండం. అక్కడ దండం పెట్టేదాన్ని అందరికీ, నీ కొడుకని పెట్టట్లేదు, అందరికీ దండం.
నాలాంటి కొడుకు
నీకు దన్నం, నీ పాదాలకు దన్నం. నా ఇంటి ముఖం కానీ నన్ను కనకాన్ని మళ్ళీ కేకెట్టి నా పేరు మార్చేను, మళ్ళీ నాకు కనకం అన్నావా జోడు పుచ్చుకుని కొడతాను
ఎంత మంచిగా నేను కనకం అని మీ నాన్న పేరు, మీ నాన్న ఇష్టంగా పెట్టుకున్న పేరుని నేను పిలుస్తుంటే
మళ్ళీ. ఎందుకు నాకు కూడా వస్తుందంటే అసలు ఇటు వెళ్తాను, వద్దు అస్సలు అసలు నీ బండి నేను ఎక్కను, నీ బండి నేను ఎక్కనంటే ఎక్కను.
ఇంక ఇంటి దగ్గర దించుతానాడు, రోడ్ల మీద వద్దు, కనుక అందరు చూస్తారు, అదిగో పైన నుంచి చూస్తారు చూడు, దాంట్లో నుంచి.
వెళ్ళు.
ఇగో ఇదే చూడు కనకం, బ్యాడ్ అయిపోతావు నువ్వు నేను.
వద్దు.
ఎక్కువ బండి.
బండి ఎక్కను, బండి నేను ఎక్కను అసలు.
మనం ఎంత నిజాయితీ పరులో మనకు తెలుసు, కానీ బయట వాళ్ళు చూసిన వాళ్ళు ఏంద్రా వీళ్ళు రోడ్డు మీద గోలా అనుకుంటారు.
బయట వాళ్ళు వచ్చి నీకు రూపాయి పెడతారా? నీకు 10 ఇస్తారా? నాకు 10 ఇస్తారా?
పెట్టకపోయినా మనం కొంచెం భయంగా.
సాజిత్తు నాకు అనవసరం. ఇవాళ నాకు ఒక ఆవిడ ఫోన్ చేసింది, ఏమండి ఇవాళ ఇలా బేడగా మాట్లాడతాను ఫోన్ చేసి నాకు విరక్తి వచ్చేసింది, నువ్వు కొడుకు వద్దు తొక్క వద్దు వెళ్ళు.
నేను చెవులకు చలి పుడుతుందంటే అది పోయిందని బాధపడితే నీకు చెవులది కొనుక్కొని వచ్చిన.
నా ఇంట్లో ఎలా పోయింది? చుట్టాలు నీ చుట్టాలు అబ్బాయి పట్టుకెళ్ళాడు, అందుకే నువ్వు కొన్నావు.
దొంగతనం వేస్తున్నావు కనుక నా మీద.
అవును, నీ మీద వెళ్ళలేదు కదా, నీ చుట్టాల అబ్బాయి పట్టుకెళ్ళిపోయాడు చిన్నపిల్లవాడు. నన్ను నో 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 అసలు నేను రాను, వెళ్ళిపో.
ఇంకెవరైతే ఉంది, చుట్టాల అబ్బాయి వేసినా ఎవరు వేసినా దొంగతనం దొంగతనమే కనుక.
ఎందుకు కూడా వస్తున్నావు? వాళ్ళు కూడా నవ్వుతున్నారు.
నవ్వని
ఎందుకు మరి నాకు కూడా ఎందుకు వస్తున్నా?
నువ్వు ఇంటి దగ్గర దించిపోతాను రా.
ఇప్పుడు కర్ర తీయనా నేను?
నీకు ఇక్కడ పిడుసు గిడుసు ఏమన్నా వచ్చిందనుకో ఎవరు తీసుకెళ్లే వాళ్ళు కూడా లేరు.
నాకేమీ రాదు, నాకేమీ రాదు.
నిన్ను చూసి భయపడి అసలు రారు కూడా నీ దగ్గరికి చెప్తున్నా. దా. ఏంది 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 ఓయ్ ఏంది ఏమైంది?
ఏంటి నేను నన్ను వెళ్తా నాకు కూడా వస్తున్నావు నువ్వు?
నేనేమన్నా అన్నానా? నేనేమన్నా తప్ప అన్నానా?
మరి రాకు, నువ్వు నా కూడా రాకు.
కర్రెత్తుతున్నావు ఏంది? కర్రెత్తుతున్నావు అందరినీ నువ్వు మడత పెట్టినట్టు నన్ను కూడా మడత పెట్టాలనుకుంటున్నావా ఏంది?
నువ్వు మడత పెట్టడం అంటే శనం పట్టదు నాకు. కానీ కొడుకుని ఇన్నాళ్ళ నుంచి నేను ప్రేమించాను. No acting.
కనకం నమ్మకంగా ఉన్నా కనకం, కొడుకుని కనకం నేను నీకు పుట్టలో పుట్టకపోయినా నిన్ను ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నా. అయ్యో
ఇందాక నుంచి చెప్తున్నా నేను, ఇందాక నుంచి నాకు కూడా ఎందుకు పడుతున్నావు నువ్వు?
ఆ సీటు మొత్తం
వీళ్ళు కూడా నా వంక చూస్తున్నారు, వీళ్ళు కూడా నా వంక చూస్తున్నారు, వీళ్ళు కూడా నా వంక చూస్తున్నారు. నోరు మూసేసి నేను వెళ్ళిపోతాను.
నా సీటు ఇదిగో ఓమ్మా,
ఆవిడ కూడా నా వంక చూస్తున్నారు.
ఇదిగో నా సీటు మీద కొట్టిన సీట్ చినిగింది, 500 కట్టిపో, సీట్ చినిగింది.
ఏంటి ఎక్కడ చూపించు, చూపించు.
దా చూపిస్తా, ఇదిగో సీటు మొత్తం చినిగింది నువ్వు కొట్టినందుకు.
ఏది ఇదంతా నువ్వే కదా లవర్ గుర్తొచ్చడం పానుకున్నావు.
ఎవరు అబ్బా ఇదంతా నువ్వేనా గీకింది? ఏలు కరెక్ట్గా కదిలిచ్చినావు, నువ్వే గీకింది అది.
నేనే గీకాను.
నా సీటుకి 500 కడతావా లేకపోతే?
మూసే అసలు నువ్వు రాకలేక నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, మాట్లాడు.
కనుక ఇదిగో పిచ్చిది అనుకుంటారు ఇట్రా. ఇదిగో అందరు, అదిగో వాళ్ళందరు, అదిగో వాళ్ళందరూ చూస్తారు, వద్దుదా, అదిగో అందరు చూస్తారు, అదిగో నవ్వుతుంటారు అందరు.
నేను ఎలాగ పిచ్చిదాన్ని, నేను ఎలాగ పిచ్చిదాన్ని, నేను ఎలాగ పిచ్చిదాన్ని, నేను ఎలాగ పిచ్చిదాన్ని.
దా కనకం, కనకం నువ్వు రోడ్ల మీద ఆటలాడకు, నడువు పోదాం, అందరు చూస్తుంటారు పైన నుంచి, నడుదా దాదా పోదాం దా నడు.
నేను ఎంత చెప్పినా వినవా నువ్వు? వినవా చెప్పు, నువ్వు ఎంత చెప్పినా వినవా?
వింటా నేను, వింటా కాబట్టే కదా నడు.
మరి రా, రా. నా జోలికి నీకు నాకు కట్టివ్వాలి. నా జోలికి నువ్వు రాకు, నీ జోలికి నేను రాను.
రాను లేకు బండెక్కు.
నేను ఎక్కను, నేను ఎక్కను,
సరే ఎక్కొద్దులే కానీ ఇది ఒకసారి పట్టుకో, ఒకసారి పట్టుకో.
నేను పట్టుకోను, నేను పట్టుకోను. ఎక్కడ చెప్తాడు? పిచ్చి యాక్షన్ చెప్తాడు, పిచ్చి యాక్షన్.
ఓ సీటు చినిగింది ఆల్రెడీ, మళ్ళీ చింపుతున్నావు.
జాగ్రత్తగా ఉండు మరి.
500 కట్టాలి నువ్వు. ఇదిగో.
ఏమండి నన్ను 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 చూడమంటే ఏమండి?
నువ్వు ఇదిగో నిజమే అనుకుంటారు కనకం, వాళ్ళు చూసిన వాళ్ళు నీకు దండం పెడతా. కనకమ్మో ఓమ్మో, ఇదిగో నువ్వు అట్నే పరిగెత్తుకుంటూ పోయినావు అనుకో, సాయంత్రం పడిపోతావు మంచంలో, మంచంలో పడిపోతావు, మళ్ళీ హాస్పిటల్ పోవాల్సి వచ్చింది. వద్దు నడువు పోదాం,
అసలు నువ్వు ఎంతసేపు కూడా వస్తావు సాయితు? 1 2 3 అని లోపు వెనక తిరిగావా లేకపోతే దెబ్బ కొడతాను. నా తప్పు కాదు.
పో వెళ్ళిపో, అవసరం లేదు పో.
వెళ్ళిపో వెళ్ళిపో.
కనకం ఇదిగో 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 ఆడ లవర్స్ కూర్చొని డిస్టర్బ్ చేయకు వాళ్ళని చెప్తున్నా. ఇదిగో వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారు రా కనకం, కనకం వద్దు డిస్టర్బ్ అయిపోతారు రా కనకం. ఓయ్ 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 ఓయ్, వాడు ఆగిపోయిండు, అక్కడే ఆగిపోయిండు ఆడు నీ దెబ్బకు భయపడి.
సరదాగా
అదిగో అదిగో అదిగో, అరే కిడ్నాప్ చేస్తా దొద్దు పోరా రే,
ఒరే వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు.
కిడ్నాప్ చేసి దొద్దు పో. వాడు కూడా కిడ్నాప్ చేసిద్దని భయపడ్డాడు నీ కర్ర నీ అవతారం నీ చెవులకు అది చూసి. కనుక ఇదిగో ఇదిగో లవర్లను ఎందుకు డిస్టర్బ్ చేస్తావు, ఇటు రాను. ఇదిగో ఓ నీకు పిచ్చి పట్టింది నిజంగానే, నీకు పిచ్చి పట్టింది కనుక నిజంగా చెబుతున్నా, నీకు పిచ్చి ముదిరింది, నీకు పిడిసి వచ్చి అప్పుడప్పుడు మైండ్ పనిచేయదు అంటావు, ఇది నిజమే. దా ఎట్లుంది చెప్పానా, రాత్రిపూట వాళ్ళెవరు గురకా పని చేస్తారు చూడు, అట్లుంది నువ్వు కర్ర పట్టుకొని నడుస్తా ఉంటే.
నీకు నాకు సంబంధం లేదని చెప్పాను.
నాకు నీకు సంబంధం లేదుగా, నువ్వు
లేదు, అమ్మ కొడుకు సంబంధం లేదు
కావాలని నీకు ఎవరో ఏదో నా మీద ఎక్కించి చెప్తా ఉంటారు.
చెప్పారు. అందరు 24 గంటలు ఆంటీలతోటి అమ్మాయిలతోటి లవరండి కృష్ణగారు పార్కు దగ్గరే ఉంటున్నారని చెప్పారు.
నేనా కనకం, ఒక మంచి కొడుకుని నువ్వు ఇట్లా చెప్పడం కరెక్ట్గా చూడు కనకం, పాపం తగులుద్ది కనకం నీకు, అసలు పాపం తగులుద్ది.
నేను ఎంత మందికో లైఫ్ని ఇస్తున్నాను నేను నా వీడియోల వల్ల.
మరి నువ్వు నా గురించి ఇట్లా మాట్లాడడం చాలా తప్పు కనుక, నా కోపం వస్తుంది చూడు కనకం చెబుతున్నా. నా కోపం వచ్చింది అనుకో అసలు మామూలుగా ఉంటుంది, గోడ పగిలిపోయింది ఇప్పుడు.
గోడ పగలగొట్టు.
నా గురించి నీకు తెలియదు,
నేను ఇంకా నీ దగ్గర కోపం విశ్వరూపం చూపించలేదు. రాకేష్ మాస్టర్ తెలుసు నా విశ్వరూపం.
చూసుకుందాం విశ్వరూపం, చూస్తావా?
ఓకే,
వద్దులే కనుక తల్లిలా భావిస్తున్నా కాబట్టి నీ పైన నేను గొడవ పెట్టుకోవాలని అనుకోవట్లేదు.
నేను అలా కొడుకులే భావించినాను కాబట్టి గొడవ పెట్టుకోకుండా ఉంటున్నాను ఎన్నాళ్ళ నుంచి కూడా. నా దారి అనేది నీ దారి బాగా మింగేస్తున్నావు. రోజు వచ్చి బాగా వీడియోలు చేసుకుంటున్నావు, 70,000 60,000 వచ్చేస్తాయంటున్నారు అందరూ కూడా. నువ్వు ఏ బొక్క 400 తెచ్చి 600 అని చెబుతున్నావు.
నాకు 70,000 వస్తే మొత్తం నీకే ఇస్తా, ఒక్క రూపాయి కూడా తీసుకోను నేను. నాకు వస్తే నీకు మొత్తం ఇచ్చేస్తా, ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను దాంట్లో నుంచి.
నన్ను వాగి నాకు నీరసం వస్తుంది సాయితు, నాకు తెలుసు దారి, నన్ను వెళ్ళిపోనే.
ఇంకా అవసరం లేదు కనుక. నన్ను ఇంత మాట అన్నావు, ఇంత ఇన్సల్ట్ చేసినావు నన్ను, నాకు బతుకు తెరువు కావాలి కనుక 2 వీడియోలు ఈ రోజుకు అని అంటే నువ్వు 2 వీడియోలు ఇవ్వలేదు.
ఒరే సిగ్గు సిగ్గుమాలినోడా, నువ్వు ఒక్కటే అడిగావు కదా, 2 అడిగావు కదా. రోజుకి 20 ఎలా తీసుకుంటున్నావు, 15 ఎలా తీసుకుంటున్నావు, 10 ఎలా తీసుకుంటున్నావు?
ఆ ఒక్కటి సరిపోవట్లేదు.
ఆహా, మరి నాకు సరిపోవట్లేదు 5,000, 10,000 ఇవి.
జనాలు ఎక్కువ జనాలు ఎక్కువ పెట్టి SajiD entertainment బాగుంది అన్నప్పుడు వాళ్ళకి అందించాలిగా నేను 20 వీడియోలు.
ఎవరు బాబు గారు సొమ్ముందని అందిస్తా వీడియోలు తీసేసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకో వీడియోలు.
కనకం ఎంత ఇన్సల్ట్ చేసినావు కనకం, నిజంగా చూస్తున్నా నాకు.
నువ్వు నీకు నాకు don't touch me.
నువ్వు కన్న కొడుకులా నన్ను చూసుకొని నీకు నేను వీడియోలు ఇస్తా అని చెప్పి నన్ను నువ్వు ఇంత ఇన్సల్ట్ చేసినావు చూడు కనకం, ఇంకెప్పుడు లైఫ్లో నీతో మాట్లాడను చూడు కనకం, చూస్తున్నా.
రేపు లైఫ్లో మాట్లాడితే ఎడమకాలు జోలు గుచ్చుకుని కొట్టు.
ఇంకా లైఫ్లో ఇంక నీతో మాట్లాడని చెప్తున్నా చూడు, పో. అవసరం లేదు నీ వీడియోలు వద్దు, ఏమొద్దు నాకు, అసలు నీ వీడియోలే అవసరం లేదు, పో.